హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు ఇంకా ఇంకా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి కూడా డైలీ లైఫ్లో ఉపయోగపడే మంచి మంచి బ్యూటిఫుల్ tips అయితే నేను షేర్ చేస్తూ ఉన్నాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీ అందరికీ కూడా ఈ tips చాలా బాగా యూజ్ అవుతాయి. సో వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ఏ టిప్ బాగా నచ్చింది అనేది కామెంట్ పెట్టండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే మనం రెగ్యులర్గా టమాటాలు అయితే కంపల్సరీగా ఇంట్లో ఉండాలి. ఎందుకంటే టమాటాలు ఉంటే ఆటోమేటిక్గా ఏదో ఒక కూర అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటాము. టమాటాలు లేకపోతే ఏ కూర అవ్వదు కదా. సో ఇవి తెచ్చిపెట్టుకుంటే ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా కుళ్ళిపోతూ ఉంటాయి. ఒక కాయ కుళ్ళిపోయింది అంటే మిగతా కాయలంతటికి కూడా రసం అంటేసి కాయలన్నీ చెడిపోతూ ఉంటాయి. కానీ ఫ్రిడ్జ్లో టమాటాలు పెట్టకూడదు అంటారు. నేనైతే ఎప్పుడు పెట్టను, బయట పెడతా ఉంటాను. బయట పెడితే ఏంటంటే ఇలా వక్కిపోయినట్టు అవ్వడము, బయట పెట్టినా కూడా కొంచెం డ్యామేజ్ ఉన్న కాయల నుంచి రసం కారడము, కుళ్ళిపోవడం జరుగుతూ ఉంటాయి. సో అట్లాంటి దానికైతే ఇది బెస్ట్ అంటే బెస్ట్ టిప్ అని చెప్పొచ్చు. మీరు వంటకి యూజ్ చేసే ఆయిల్ ఉంటుంది కదా, దాన్ని జస్ట్ ఒక 2-3 డ్రాప్స్ ఇలా చేతిలో వేసుకొని మీరు ఒక టమాటాలు అంటే మార్కెట్ నుంచి తేగానే ఇలాగ చేసి మీరు స్టోర్ చేసుకోండి. ఎన్ని రోజులున్నా కూడా కాయ ఒక్కిపోయినట్టు అవ్వదు, అలాగే ఎటువంటి డ్యామేజ్ ఉన్నా కూడా కుళ్ళిపోకుండా ఉంటుందన్నమాట ఆయిల్ ఉండడం వల్ల. చూడండి, ఇలా కాయలు అనేవి మెత్తబడిపోవడము, కుళ్ళిపోవడము అస్సలు జరగవు. ఇంకా మీరు మంచిగా ఫ్రెష్ కాయలు తెచ్చుకున్నారంటే అంత ఈజీగా మాగవు కూడా. సో కాయ ఎక్కువగా పండినప్పుడు అదేంటంటే కొంచెం డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటా ఉంటాయి. సో ఇలా ఆయిల్ అప్లై చేసేసి మీరు స్టోర్ చేసేసుకోండి, ఫ్రిడ్జ్లో అయినా బయట అయినా సరే. అసలు టమాటాలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాల్సిన అవసరమే ఉండదు, బయటే స్టోర్ చేసేసుకోవచ్చు. నేనైతే బయటే పెడతా ఉంటాను. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఇది ఎండాకాలం కాబట్టి, ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొంచెం వక్కిపోయినట్టుగా ఇలా అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇట్లా ఆయిల్ అప్లై చేస్తే ఇవి ఎప్పటికీ కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మునక్కాయలని అయితే మనకి మామూలుగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలంటే వాటిని కట్ చేసి పెట్టుకోవడము, లేదంటే ఇలా పొడవుగా ఉన్నవైతే ఇట్లా మధ్యలోకి తుంచేసి పెట్టడం లాంటివి చేస్తూ ఉంటాము. ఇవి కొంచెం స్టోర్ చేసుకోవడం కష్టమే, ఒక్కిపోయినట్టు అవుతూ ఉంటాయి, అంటే కొంచెం డ్రై అవుతూ ఉంటాయి, లేదంటే మనము మధ్యలోకి కట్ చేసిన ప్లేసెస్ ఆ పక్క ఈ పక్క అంత నల్లగా అవడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. సో అట్లా కాకుండా ఇక్కడ నేను తీసుకున్న మునక్కాయలు అయితే చిన్నవే, కాకపోతే మీకు పెద్ద మునక్కాయలకి ఈ ప్రాసెస్ చూపిస్తూ ఉన్నాను అనమాట. సో ఇట్లా కట్ చేసేసుకొని వీటికి ఇక్కడ నార వస్తూ ఉంటుంది కదా, అది వీలైనంత వరకు తీసేసుకోవడానికి చూడండి. ఇవేంటంటే జస్ట్ ఇప్పుడే చెట్టు నుంచి కోసిన కాయలు కాబట్టి చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చాలా లేతగా ఉన్నాయి. చూడడానికి ఇలా పెద్దగా ఉన్నాయి, లావుగా ఉన్నాయి, కానీ చాలా లేతగా ఉన్నాయి అన్నమాట. అందుకు ఎక్కువ నారేం రావడం లేదు. సో వీటినైతే నేను ఇలాగా కట్ చేస్తూ ఉన్నాను. మీరు మామూలుగా సాంబార్లోకి అయితే కొంచెం పెద్ద ముక్కలు, కర్రీస్లోకి అయితే కొంచెం చిన్న ముక్కలు కట్ చేసుకుంటారు కదా, అలాగే కట్ చేసుకొని ఏదైనా స్టీల్ బాక్స్ కానీ లేదంటే ఇలా మూత ఉండే ఏ బాక్స్ అయినా పర్వాలేదు, దాంట్లో పెట్టేసుకొని మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారంటే ఎన్ని రోజులైనా కూడా ఒక్క ముక్క కూడా పాడవదు.
అసలు మునక్కాయలు మీరు ఎట్లా ఫ్రెష్గా పెట్టారో అలాగే ఉంటాయన్నమాట. ముదిరిపోవడము, వక్కిపోవడము, ఖరాబ్ అవ్వడం అస్సలు జరగవు. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు చాలా సింపుల్గా ఈజీగా జస్ట్ అలా తీసుకొని కర్రీస్లో వేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి మామూలుగా తలకి కలర్ వేసుకునే వాళ్ళైనా, గోరింటాకు పెట్టుకునే వాళ్ళైనా, లేదంటే వాష్రూమ్స్ క్లీన్ చేసేటప్పుడు ఇలాగ గ్లౌజెస్ వేసుకుంటూ ఉంటాం కదా. సో ఈ గ్లౌజులు ఏంటంటే అన్నీ మన చేతికి కరెక్ట్గా అడ్జస్ట్ అవ్వదనమాట. మనం పని చేస్తున్న టైంలో బయట కూడొచ్చేస్తూ ఉంటుంది. ఇలాగ మనం వేలు కదిలిస్తూ ఉన్నప్పుడు ఇంకొకటి ఇలాగ లోపల నుంచి వాటర్ వెళ్ళిపోతూ ఉంటాయి. ఇక్కడ మనం వేసుకొని కూడా ఉపయోగం లేదు అనిపిస్తుంది. ఎంతో కొంత కలర్ అంటడమో, చేతులు డ్యామేజ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది కదా. సో ఇట్లా యూజ్ చేసుకునే వాళ్ళు ఏ రకంగా దేనికి యూజ్ చేసుకున్నా సరే గ్లౌజ్ వేసుకుని మీరు చేసేటప్పుడు ఇలా రబ్బర్ బ్యాండ్ వేసుకుంటే సరిపోతుంది అనుకుంటారు. కానీ రబ్బర్ బ్యాండ్ వేసుకున్నాక ఇట్లాగా ఒక వేలకి మీరు ఆ రబ్బర్ బ్యాండ్ని తగిలిచ్చారనంటే చాలా స్టిఫ్గా ఉంటుంది. ఒక్క డ్రాప్ కూడా లీక్ అవ్వకుండా లోపలికి వెళ్ళదనమాట. అసలు మన చేతికి అంటదు కవర్. మనం ఎంతసేపు దాన్ని చేతితో పని చేసినా సరే, ఎంత హార్డ్గా చేసినా సరే చేతి నుంచి గ్లౌజ్ అయితే ఊడిపోదనమాట. చూడండి, ఇలాగా ఒక వేలుకి తగిలించుకోవడం వల్ల ఇంకొంచెం స్టిఫ్గా ఉంటుందన్నమాట. ఇంకా మనకి చేతి నుంచి జారిపోయే ఛాన్సే ఉండదు. ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి మిక్సీ గిన్నెలు మనము జార్లు అప్పుడు ఎక్కువ రోజులు వాడకుండా అలాగే పెట్టేసామంటే ఇవి టైట్ అయిపోతూ ఉంటాయి. లేదు ఒక్కోసారి ఏదైనా వర్క్లో ఉండి దీంట్లో వాటర్ పట్టేసి అలాగే ఎక్కువసేపు ఉంచినా సరే అవి మొత్తము టైట్ అవుతాయి అన్నమాట. సో తిరగవు, ఈజీగా తిరగదు. ఇట్లాంటి వాటిని మనం మిక్సీలో పెట్టి తిప్పేసినామనంటే ఒక్కోసారి అవి విరిగిపోవడము, లేకపోతే మిక్సీ పాడవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే పెట్టి ఎప్పుడు తిప్పకూడదు అనమాట. సో దీనికోసం అయితే చాలా చిన్న చిట్కా, కాకపోతే బెస్ట్ ఐడియా అనమాట. ఇక్కడ వెనకాల స్క్రూ ఉంటుంది కదా, డై ఉంటుంది కదా, దీని మీద ఒక 2 డ్రాప్స్ కోకోనట్ ఆయిల్ వేసేయండి. అలా కోకోనట్ ఆయిల్ వేసేసి ఒక 5 మినిట్స్ అలాగే వదిలేయండి. అప్పుడు ఏంటంటే ఆ డైలోకి మొత్తము ఆయిల్ వెళ్ళేసి కొంచెం ఫ్రీ అవుతుంది అనమాట. కొంచెం కొంచెంగా తిరుగుతూ ఉంటుంది. అప్పుడు ఇలాగ కొంచెం మూవ్ అయిన తర్వాత మీరు దీనిని మిక్సీ మీద పెట్టేసి మనము బ్యాక్ సైడ్ తిప్పుతాం కదా, సో అట్లాగా 2 జరకలు ఇచ్చినట్టు ఇలా ఇవ్వాలన్నమాట. అప్పుడు ఏంటంటే అది కొంచెం కొంచెంగా ఫ్రీ అవుతుంది. ఒకటేసారి మొత్తము 1 2 3లో పెట్టేసి ఫుల్గా తిప్పేయకూడదు. కొంచెం కొంచెంగా తిప్పుకున్నాము అని అంటే ఫ్రీ అవుతూ ఉంటుంది అనమాట. అలా ఫ్రీ అయ్యాక ఫాస్ట్గా తిప్పామంటే మంచిగా ఫ్రీగా మూవ్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి జార్ల పైన పెట్టుకునే లిడ్స్ ఉంటాయి కదా, సో వీటికైతే రబ్బర్ ఇస్తారు. ఇదేంటంటే మనం మిక్సీ వేసేది బయటికి చిమ్మకుండా మనకి బాగా లోపలే ఉండిపోవడానికి రబ్బర్ ఉంటుంది కదా. సో ఈ రబ్బర్ ఏంటంటే మనము తీసి కడుగుతూ ఉంటాం కదా, లూజ్ అయిపోతూ ఉంటాయి. దీనిని ఇలాగా తీసేసి ఆ లోపల ఉండేదంతా వెళ్ళిపోవడం కోసం కడుగుతూ ఉంటాము. సో ఆ తీయడం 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 అలా ఎక్కువ సార్లు చేయడం వల్ల ఇది లూజ్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు చూసారు కదా, నేను జస్ట్ ఇలా ఊపితేనే కింద పడుతుంది రబ్బరు. మనం ఏంటంటే ఇంకా అదంతా చిట్లుతుంది అనేసి కొత్తది తెచ్చుకుంటూ ఉంటాము. అలా కొత్తది తెచ్చుకోవాల్సిన అవసరమే లేదు. ఇలాంటిది ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకొని, అంటే రబ్బర్ ఉంటాయి కదా, ఇలాంటి రబ్బర్ని ఒకటి తీసుకొని ఇలాగా బ్యాక్ సైడ్ అంటే వెనక సైడ్ ఉండే లైన్లోకి రబ్బర్ని వేసేయాలి. అప్పుడు మీరు ఎంత ఊపినా ఏం చేసినా రబ్బర్ అనేది పోకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు దానికి స్టిఫ్గా పట్టుకొని ఉంటుంది, జార్కి కూడా ఇది అంత లూజ్గా లేకుండా టైట్గా పట్టేసుకొని ఉంటుంది అనమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కూరగాయలు అయితే మామూలుగా ఇలాగా దొండకాయలు, బెండకాయలు, గోరుచిక్కుడు ఇలా చిన్న చిన్నగా ఉండేటివి ఒక్కొక్కటిగా కట్ చేయాలంటే చాలా చిరాకు వస్తుంది. ఇంకా మెయిన్ చెప్పాలంటే ఈ దొండకాయల విషయంలో ఇవన్నీ కట్ చేస్తే మొత్తం చేతులంతా కూడా నల్లగా బ్రౌన్ కలర్లో మరకలు మరకలు వచ్చేస్తాయి, గోర్ల చుట్టూ నలుపు వచ్చేస్తుంది. ఏదో మనము బయట మురికి పని చేసి వచ్చి చేతులు గోర్లంతా నల్లగా అయిపోతాయి చూడు, అట్లా అయిపోతాయి అనమాట. ఇవి 2-3 రోజులు ఆ చేతుల మీద అట్లనే ఉంటాయి, చాలా గలీజ్ అనిపిస్తుంది, బంక బంక అనిపిస్తుంది. ఇంకోటి చేతులంతా నల్లగా అయిపోతాయి. సో అట్లాంటి ప్రాబ్లం నుంచి అయితే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది అనమాట ఈ రకంగా ట్రై చేయడం వల్ల. ఇంకోటి మనము ఇంత సన్నగా ఒక్కొక్క కాయ కట్ చేసినా కూడా ఇంత సన్నగా పీసెస్ అయితే కట్ అవ్వవు. సో ఇక్కడ చూపెట్టాను కదా వీడియోలో చూస్తున్నట్టుగా, ముందు దొండకాయల్ని మంచిగా ఫ్రెష్గా కడుక్కొని వాటికి ఆ చివర ఈ చివర కొనలు కట్ చేసేసుకొని ఇలా పెట్టుకున్న తర్వాత ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకొని కొన్ని కొన్నిగా ఒక 5-6 కాయలను ఒకసారి రబ్బర్ బ్యాండ్ వేసుకొని, అంటే మీకు ఎంత వీలైతే అంత ఇలాగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు చాలా చిన్న పీసులుగా కట్ చేయడం వల్ల ఏంటంటే కూర తొందరగా మగ్గిపోతుంది అనమాట. మనకి చేయడం ఈజీగా ప్రాసెస్ అయిపోతుంది. దొండకాయలు అనేవి ఎక్కువసేపు మగ్గించాల్సి వస్తుంది ఫ్రై చేస్తే, కానీ ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసినప్పుడు అవి తొందరగా మగ్గుతాయి. మనకి పని కట్ చేయడం ఈజీ అవుద్ది, మన చేతులు డ్యామేజ్ అవ్వవు. ఇంకొకటి కర్రీ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మరి ఇన్ని యూజెస్ ఉన్నప్పుడు మనము ఇంకా ఈ ప్రాసెస్ని కంటిన్యూ చేయడం బెటర్ కదా. సో దొండకాయలనైతే దొండకాయలు, గోరుచిక్కుడుకాయలు, బెండకాయలు వీటన్నిటిని కూడా మనము ఈ రబ్బర్ బ్యాండ్ వేసేసుకొని ఇలాగా పీసెస్గా కట్ చేయడం చాలా సింపుల్గా జస్ట్ కాసేపట్లో అయిపోతుంది అనమాట పని. మన చేతులు కూడా చాలా నీట్గా ఉంటాయి, మనకి కర్రీ చేయడం కూడా చాలా ఈజీ అవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి టీ ఫిల్టర్. మామూలుగా టీ ఫిల్టర్ మా ప్లాస్టిక్ వాడితే అవి ఎక్కువ దాదాపు ఈ రోజుల్లో అయితే ప్లాస్టిక్వి చాలామంది వాడడం లేదు. ఎందుకంటే ప్లాస్టిక్వి హీట్ వాడడం మంచిది కాదు కాబట్టి అందరూ కూడా ఇవి ఎక్కువగా ఇలా స్టీల్వే తెచ్చుకుంటా ఉన్నారు కదా. సో స్టీల్వి ఏంటంటే కొద్ది రోజులు వాడగా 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 ఈ జాలి అనేది కొంచెం కొంచెంగా బ్లాక్ అవుతూ వస్తుంది అనమాట. నల్లగా అవ్వడమే కాదు, బ్లాక్ అవ్వడం అంటే ఆ టీ పొడి అంతా ఆ జాలిలో ఉండిపోతుంది అనమాట. అది మనము అక్కడొకటి అక్కడొకటి అప్పుడొకటి అప్పుడొకటి ఉండిపోయి ఉండిపోయి మొత్తం ఫిల్ అయిపోతూ ఉంటుంది. మనకి వడకట్టుకునేటప్పుడు కొంచెము తట్టుకుంటూ వస్తుంది అనమాట. సో ఇట్లా ఏంటంటే ఈ టీ ఫిల్టర్ని మనము నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. మీరు 1 మంత్కి ఒకసారి చేసుకున్నా కూడా ఇది రోజు చేయాల్సిన అవసరం ఏం లేదు. 1 మంత్కి ఒకసారి చేసుకున్నా కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మీరు ముందు చూసారు కదా టీ ఫిల్టర్ ఎలా నల్లగా ఉండిందో. ఇది ఒక వాడనిది కడాయి ఉంటే మీరు ఏదైనా సరే పాతది ఒక గిన్నె తీసుకొని దాంట్లో వాటర్ వేసుకొని, అంటే టీ ఫిల్టర్ జాలి మునిగేంత వరకు వాటర్ వేసేసుకొని దాంట్లో ఒక స్పూన్ బేకింగ్ సోడా అలాగే కొంచెం విమ్ లిక్విడ్ వేసాను. అంటే డిష్ వాషర్ ఏదైనా పర్వాలేదు, అది లేవు అంటే సర్ఫ్ వేసేసుకోండి. ఇలాగా మంచిగా మరిగించుకోండి. కొద్దిసేపు మరిగిన తర్వాత ఆపేయండి. ఎక్కువసేపు మీరు స్టవ్ దగ్గర లేకుండా దాన్ని పెట్టేసి వెళ్ళొద్దు, ఎందుకంటే ఇది పొంగు వచ్చేస్తుంది అనమాట. లోపల డిటర్జెంట్ లిక్విడ్ ఉంది కాబట్టి పొంగొస్తుంది బేకింగ్ సోడా రెండింటి కాంబినేషన్తో, కాబట్టి స్టవ్ అంతా పాడవుతుంది. పొంగకుండా చూసుకొని ఆపేసుకోండి. జస్ట్ ఒక 5 మినిట్స్ బాయిల్డ్ అయితే సరిపోతుంది అనమాట. ఇక్కడ మీరు దీనిని చల్లగైన తర్వాత దాన్ని రుద్దండి. కాకపోతే ఈ వాటర్ ఉంటాయి కదా, ఈ వాటర్లో మనం కిచెన్లో యూజ్ చేసే క్లాత్స్ నానబెట్టేసి పిండుకుంటే మనకి క్లాత్స్ అనేది మంచిగా హైజీన్గా ఉంటాయి. దాని మురికంతా పోవడము, ఇవి హాట్గా బాగా మరిగిన నీళ్ళు కాబట్టి దానికి ఉండే క్లాత్కు ఉండే జిడ్డంతా, ఆయిల్ జిడ్డంతా పోయి మంచిగా షైనీగా వస్తుంది, వాసన లేకుండా ఉంటుంది అనమాట. కాబట్టి ఇలాగా మరిగించిన నీళ్ళల్లో ఈ కిచెన్ క్లాత్స్ ఏమన్నా ఉంటే పెట్టేసుకొని పనిలో పని అవి కూడా ఉతికేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇక్కడ టీ ఫిల్టర్ అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ చూడండి, మామూలుగా ముందు చూపించిన దానికి ఇప్పటికీ ఎంత డిఫరెన్స్ తెలుస్తుందో. ఇంకా రుద్దకు ముందే తెల్లగా కనిపిస్తూ ఉంది కదా. ఇలా స్టీల్ స్క్రబ్బర్ తీసేసుకొని మీరు ఇంకేం లిక్విడ్ వేయాల్సిన పని లేదు, ఆల్రెడీ వాటర్లో వేసాం కాబట్టి. ఇక్కడ చేతులకి చూడండి, దానిని స్క్రబ్బర్తో రుద్దుతుంటే కింది పక్కకంతా రాలుతుందనమాట, చేయి కంటుతుంది చూడండి. అంటే ఆ జాలీలలో ఉండేదంతా కూడా వచ్చేస్తుందనమాట. మీరు ఇలా స్క్రబ్బర్తో గట్టిగా రుద్దేసేయండి, బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ రెండు కూడా రుద్దేసి ఒకసారి ఎడ్జెస్ రుద్దుకొని ఊరికే వాటర్తో వాష్ చేసేయండి, సరిపోతుంది. ఎంత నీట్గా వచ్చేస్తుందో చూడండి. మళ్ళీ 1 మంత్ వరకు మీకు ఇంకా ఇలాగే నీట్గా ఉంటుంది. మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు అప్పుడప్పుడు ఇలా చేసుకుంటూ ఉండండి. ఇవి ఎక్కువ రోజులు వస్తూ ఉంటాయి మనకి. మా ప్లాస్టిక్ వాడడం కన్నా ఇలాంటివి తెచ్చుకొని వాడుకోవడం ఈజీ. సో ఫ్రెండ్స్, మరి వీడియో చూశారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల ఇంకొంతమందికి ఇంకా యూజ్ అయ్యే ప్రతి ఒక్కరికి కూడా మన వీడియో షేర్ అవుతుందన్నమాట, సజెషన్లో చూపిస్తుంది. సో ఇంకా దీంట్లో ఏ టిప్ బాగా నచ్చిందనేది కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా useful tips and ideas, craft ideas, reuses ideas చాలా ఉన్నాయి. ఒకసారి ఛానల్ని చెక్ చేయండి. ఓకే అండి, thank you for watching.